సీఎం చంద్రబాబు నేతృత్వంలో అయితే AP Cabinet సమావేశమైంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే మనం చూసుకున్నట్లయితే drone corporation AP fibre net limited నుంచి విడదీసి స్వతంత్ర సంస్థగా అయితే ఏర్పాటు చేశారు. ఇక డ్రోన్ సంబంధిత అంశాలన్నింటినీ కూడా నోడల్ ఏజెన్సీగా ఏపీడీసీ అవుతుందని చెప్పేసి కూడా ప్రకటించారు. అలాగే అనకాపల్లి జిల్లాలోని డిఎల్ పురం వద్ద క్యాపిటల్ పోర్ట్ ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే 3 స్టార్ ఆ పైబడిన హోటళ్లకు బార్ లైసెన్స్ ఫీజులు కూడా కుదిస్తున్నట్లు కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. అలాగే బార్ లైసెన్స్ ఫీజును 25 లక్షలు కుదిస్తూ కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. అలాగే 710 కోట్ల హడ్కో రుణానికి కూడా ప్రభుత్వ గ్యారంటీ ఇవ్వడానికి కూడా ఈ కేబినెట్లో అయితే చర్చించే నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఏపీ మీడియా అక్రిడేషన్ నిబంధనలను 2025కు సంబంధించి కూడా కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణాన్ని ప్రతిపాదనకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే పలు కీలక నిర్ణయాలు అయితే ఈ భేటీలో తీసుకున్నారు. అయితే ఈ భేటీకి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే మనకు బయటకు రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే కొన్ని కీలక విషయాలు అయితే బయటకు వచ్చాయి. మరో మంత్రివర్గంలో కూడా ఇంకొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.